ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను టార్గెట్గా చేసుకొని కంటిన్యూగా దాడులు జరుగుతూ పోతూ ఉన్నాయి. బట్ కొన్ని నియోజకవర్గాలు అంటే పిఠాపురం లాంటి చోట్ల అయితే జనసేన పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని టార్గెట్గా చేసుకొని దాడులు పోతూ జరుగుతూ ఉన్నాయి. అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ మీద ఏ విధంగా దాడి జరిగిందో, ఆయన కారు మీద ఇంత ఇంత ఇటుక పనులు తీసివేసారో చూసాం. వాళ్ళ అనుచరులను తలకాయ బాగా పగలగొట్టేటట్లు కొడితే పోలీసులు కేసు పెట్టలేదు అని చెప్పి ఆయన బహిరంగంగా ఎలాంటి అసంతృప్తి వ్యక్తం చేశారో చూసాం. ఒక రకంగా పిఠాపురంలో జనసేన శ్రేణులు టీడీపీ శ్రేణులను ఉరికిస్తున్నాయన్నది మాత్రం ఓపెన్ సీక్రెటే, కనిపించే నిజమే. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. కారణం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కాబట్టి ప్రతి సెకండు కూడా అవమానాల పాలే అవుతూ ఉన్నాం. అధికారంలో ఉండి కూడా కనీసం గౌరవం కూడా దక్కట్లేదు అని అక్కడ ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ వర్మతో పాటు వాళ్ళ శ్రేణులు కూడా చాలాసార్లు ఈ ఆవేదనను, ఆవేశము, ఆక్రందను మీడియా ముఖంగానే వెల్లడించారు కూడా. కానీ కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పిఠాపురంలో వరద బాధితులను పరామర్శించి ఆ తర్వాత సర్కారు ఏ విధంగా అలసత్వం ప్రదర్శించింది, వాళ్ళని ఆదుకోవడంలో ఏ విధంగా విఫలం చెందింది, ఈ వరద ముంపు నివారించడంలో వాళ్ళు ఏ విధంగా విఫలం చెందారు అని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరిస్థితులను తెలుసుకున్న తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీడియా సమావేశం పెట్టి మరీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే విమర్శలు చేస్తే ఆ తర్వాత దానికి కౌంటర్గా మీడియా సమావేశం పెట్టినటువంటి వర్మ ఎప్పుడు మరి ఆయన అంత ఆవేశంగా ఊగిపోవడం చూడలే. ఆయన మీద కారు మీద దాడి జరిగినప్పుడైనా, ఆయన అనుచరులను జనసేన వాళ్ళు ఉరికి తెచ్చి కొట్టినప్పుడైనా ఎప్పుడూ అంతగానో అంటే అంత ఆవేశంగా ఊగలేదు ఆయన. కానీ నిన్న మీడియా సమావేశం పెట్టి మరి చాలా ఊగుతూ ఉన్నారు. ఆయన మాట్లాడుతూ ఉన్నంతసేపు సరే ఆడ సబ్జెక్ట్ ఏం లేదు, కంటెంట్ ఏం లేదు మాట్లాడడానికి. సరే ఆయన మాట్లాడినంతసేపు మనకు ఒకటే అనిపించింది, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వచ్చి వర్మకు ధైర్యం చెప్పిపోయినట్టున్నారు, వర్మకు అప్ప ఎక్కలేని ఉత్సాహం ఎనర్జీ ఇచ్చిపోయారనిపించింది. ఎందుకని వర్మకి ఎనర్జీ ఉత్సాహం జగన్ గారు ఎందుకు ఇచ్చిపోయారు? జగన్మోహన్ రెడ్డి గారిని కనుక వర్మ విమర్శిస్తే ఇప్పటి వరకు పిఠాపురంలో జనసేన వాళ్ళు వర్మ మీద వాళ్ళ మీద దాడి చేస్తూ పోతున్నారు, వర్మకి ఎక్కడ మాట చెల్లుబాటు కావట్లేదు, ఏ పెద్ద గౌరవం లేదు కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కనుక మీడియా సమావేశం పెట్టి ఫుల్ ఆవేశాన్ని ప్రదర్శించి ఆ ఊ ఏంది నువ్వేంది అని గట్టి గట్టిగా అరిసి బీపీ తెచ్చుకునేటట్లు ఊగారనుకోండి, అప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అండ్ వాళ్ళ పార్టీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దృష్టిలో అబ్బా వర్మ చాలా బాగా తిట్టారు జగన్ను, చాలా బాగా విమర్శించారని చెప్పి కనీసం గుర్తింపు కన్నా ఇప్పుడు నోచుకునే పరిస్థితి ఉంటుంది అని. ఎటు ఇటు జనసేన వాళ్ళు దేకట్లే, పైగా వీళ్ళ అనుచరులనే కొడుతున్నారు. ఇక్కడ మరి ఇంకా ఆయన చేయగలిగింది పిఠాపురంలో ఆయన చేసేది ఏం లేదు. టీడీపీ ఆయనకి ఏమీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదు. అలా ఇచ్చి పవన్ కళ్యాణ్తో డిస్టెన్స్ మెయింటైన్ చేసే డిస్టెన్స్ తెచ్చుకునే పరిస్థితి లేదు ఇప్పటికిప్పుడు. అందుకని ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రూపంలో వర్మకు ఒక ఛాన్స్ దొరికింది. అందుకే ఎక్కలేని ఎనర్జీ తెచ్చుకొని ఉత్సాహంతో ఉల్లాసంతో మనసులో మాత్రం thank you Jagan అని చెప్పి చెప్పుకొని బయటకు మాత్రం నువ్వా విమర్శించేది, నువ్వా అది చేసేది, నువ్వా ఇది చేసేది, ఇక్కడ రైతులు ఇట్లా నష్టపోయారు, అక్కడ రైతులు అట్లా నష్టపోయారు, ఇక్కడ అతివృష్టితో నష్టపోతారు, అనావృష్టితో నష్టపోతారు, అది ఇది అని ఏదో వరుస పెట్టి ఆయన విమర్శలు చేసుకుంటూ పోతున్నారు. ఆయన అంతసేపు మాట్లాడిన తర్వాత మనకు అనిపించేది ఒకటే, అధికారంలో ఉన్నారు కదా, రైతులు నష్టపోతే ఏం చేశారో చెప్పకుండా ఈ ఈ ఊగడం ఎందుకు, ఆల్రెడీ అక్కడ ఉన్న మీ ఎమ్మెల్యేనే మంచి ఊగుడుస్తారని పెరుగుతుంటుంది, ఇప్పుడు మీరు కానీ అక్కడ వెళ్ళి ఊగడం ఎందుకు, అధికారంలో ఉన్నారు, మీడియా సమావేశం పెట్టి అక్కడ నష్టపోయిన వాళ్ళకు, బాధితులకు, రైతులకు ఏం సాయం చేశారో చెప్పయ్యా అని అంటే ఈయన ఊగుతున్నారు. ఊగడం ఎందుకు అందరికీ తెలుసు కదా, చంద్రబాబు గారి దగ్గర, నారా లోకేష్ గారి దగ్గర, టీడీపీ పెద్దల దగ్గర మంచిగా పేరు కొట్టేయాలి, పేరు కొట్టేసి నెక్స్ట్ విడతలో అయినా ఒక ఎమ్మెల్సీ అన్నా కొట్టేయాలి అని. మొదటి విడత ఎమ్మెల్సీ ఇవ్వలే, ఇస్తామని ఇంతకుముందు మాట ఇచ్చారని, ఇప్పుడు ఇయ్యలే. ఈసారి అన్నా మళ్ళీ మంచిగా ఏదైనా ఒక పదవి కొట్టేద్దాం. ఇటు ఎటు పిఠాపురంలో ప్రస్తుతానికి దేకే పరిస్థితి లేదు, ఇక్కడ ఎవరు అధికారులు మాట్లాడినట్లే. ఇంకా మనం ఏం జనసేన వాళ్ళ మీద మనం ఏమి దూకుడికి వెళ్ళలేము. వాళ్ళ మీదకి వచ్చినా, నా కారు పగలగొట్టినా, దాడి చేసినా చూసి చూడనట్లు ఉండాల్సి వస్తుంది, ఏం చేయలేము. కనీసం టీడీపీ పెద్దల దృష్టిలో అన్నప్పుడు ఏదైనా ఒక పదవన్న కొట్టేయచ్చు అన్నది పాపం ఆయన ఆలోచనగా కనిపిస్తుంది. సరే, రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోణంలోనే ఆలోచిస్తారు, అది వేరే విషయం అనుకోండి. ఈ వర్మ కూడా అట్లే ఊగుతూ ఉన్నారు, కానీ బాగా ఆవేశం. ఆ ఆవేశం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనసులో కృతజ్ఞతలు చెప్పుకొని ఉంటారు, thank you Jagan ఇక్కడికి వచ్చి పోయినందుకే, ఆ నేను నిన్న తిట్టి నిన్ను విమర్శించి మా పార్టీ పెద్దల దగ్గర నాకు ప్రశంసలన్నా తెచ్చుకుంటాను అని చెప్పి, అందుకే ఆయన మీడియా సమావేశంలో అంత ఆవేశంగా మాట్లాడినట్లు నాకైతే అనిపించింది మరి.